ప్రస్తుతం మనం భువనగిరి పట్టణంలో మాజీ పార్లమెంటు సభ్యులు బూర నర్సయ్య గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. మీరు ఇటీవల నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే కాళేశ్వరం నివేదిక ఇచ్చినా కూడా బీజేపీ పార్టీ తాత్సారం చేస్తుంది, ఏదైతే కేసీఆర్ కేటీఆర్ అరెస్ట్ చేయలేకపోతుంది, దీనిపై మీ అభిప్రాయం?
రేవంత్ రెడ్డి గారికి గురించి మనం మాట్లాడటం అనేది మన పరువు మనం తీసుకోవాలి. ఎందుకంటే ఒక వ్యక్తిత్వం లేని వ్యక్తి, మాట మీద నిలకడ లేనటువంటి వ్యక్తి. నిజంగా చెప్పాలంటే బాధతో చెప్తున్నా, రెడ్ లైట్ ఏరియాలో కూడా కొంత వ్యక్తిత్వం ఉంటుంది. రాజకీయాల్లో అంతకంటే వ్యక్తిత్వం లేని ఒక ముఖ్యమంత్రి అంటే ఇంత హీనంగా మాట్లాడే, అంటే సైనికుల గురించి రోడ్డు మీద అంట అట్లాంటి మాటలు మాట్లాడే వ్యక్తి చేసిన కమెంట్స్ మీద మనం కమెంట్ చేయడం కూడా మన వ్యక్తిత్వాన్ని తగ్గించుకోవాలి. ఇక రెండో అంశం, ఆయన సిబిఐ ప్రభుత్వం ఇది 2 సంవత్సరాలు గవర్నమెంట్ అయిపోయింది, అనేక ఘోష్ కమిషను, పీస్ కమిషన్ అని చేశావు. ఇంతకు జరిగింది ఏంది? ఆస్తులు మార్పిడి జరిగింది. బ్లాక్మెయిల్ చేసేసి కల్వకుంట్ల కుటుంబాన్ని బ్లాక్మెయిల్ చేసి ఆస్తులు మార్పిడి చేయించుకున్నావు. కేసు పెట్టాల్సింది నువ్వు కదా, రాష్ట్ర ప్రభుత్వం నీది కదా, లా అండ్ ఆర్డర్ నీది కదా. 2 సంవత్సరాల కింద చేయనటువంటి పనిని ఇక నా పని అయిపోయింది, నా సెటిల్మెంట్ అయిపోయింది, మా రాహుల్ గాంధీ సెటిల్మెంట్ అయిపోయింది, ఇక తీసుకుపోయి కేంద్రం సిబిఐ పరిధిలో వేస్తామని వేసి ఈరోజు చాలా హీనమైనటువంటి రాజకీయ కమెంట్ చేయటం అది రేవంత్ రెడ్డికే చెల్లింది. ఇక వారి గురించి కమెంట్ చేసి నా వ్యక్తిత్వాన్ని కానీ బీజేపీ వ్యక్తిత్వాన్ని, మోడీ గారి వ్యక్తిత్వాన్ని తగ్గించేయటానికి ఉండట్లేదు, నేను సిద్ధంగా లేను. రెండో అంశం ఏంటంటే, ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు చాలా దురదృష్టవంతులు. అనేక బలిదానాలతో తెచ్చుకున్న తెలంగాణలో 9 సంవత్సరాలు కేసీఆర్ కుటుంబ పాలన నలిగిపోయినాం. ఇప్పుడు అష్టదరిద్రం అనుభవిస్తున్నాం. ఇక వారి గురించి మనం, మీరు కూడా ఎంత తక్కువ మాట్లాడితే తెలంగాణకు అంత శ్రేష్టం.
సార్, ఇటీవల యూరియా కొరత కూడా బీజేపీ దానికి ప్రధాన కృష్ణ సృష్టించింది, బీజేపీ కారణమని కూడా ఇవాళ అధికార పార్టీ అంటుంది సార్, దీనిపై మీ అభిప్రాయం?
ఈరోజు నాకు బాధతో చెప్తున్నా, ఒక బీజేపీ నాయకుడిగా చెప్పట్లే, ఒక తెలంగాణ సిటిజన్గా చెప్తున్నా, ఉసుక దగ్గర దందా, కంకర దగ్గర దందా, లేఅవుట్ చేసుకుంటే దందా, అపార్ట్మెంట్ పర్మిషన్ ఇస్తే దందా, ఆఖరికి రైతులకు మొత్తం మోడీ గారు వచ్చినప్పటి నుంచి దేశంలో ఎక్కడైనా యూరియా కొరత ఉందా? ఇప్పుడు కూడా రాష్ట్రం మన రాష్ట్రం కాకుండా దేశంలో ఎక్కడైనా యూరియా కొరత ఉందా? ఆఖరికి దరిద్రులు ఎట్లనంటే యూరియాని కూడా బ్లాక్ మార్కెట్లో అమ్ముకున్నటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీలో. ఎంతకంటే దరిద్రం ఏముంటుంది చెప్పండి?
సార్, ఈ అకాల వర్షాల వల్ల కూడా రైతులు బాగా ఇబ్బంది పడుతుంది సార్. ధాన్యం మొత్తం తడిసి ముద్దయిపోయింది, కొనే పరిస్థితి లేదు. అది తడిసిపోయిన ముద్దున్న ధాన్యాన్ని తీసుకోవాలంటే కూడా అది తేమ శాతం రావట్లేదని సాకులు చెప్తున్నాను సార్. దీనిపై మీరు
అదే కదా ఈరోజు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అమలు చేసి ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రీమియం కట్టి ఉంటే ఎకరాకు 20 నుంచి 30 వేలు ఫసల్ బీమా యోజన కింద వచ్చేది కదా. అందుకని చెప్తున్నా, ఈరోజు దాదాపు నాకు తెలిసి 2 లక్షల కోట్ల ప్రీమియం ఏదైతే రైతులు నష్టపోయారో దేశంలో వాళ్లకు చెల్లించడం జరిగింది. కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు? గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఆ పథకం దూరంగా ఉన్నారు. ప్రీమియం కట్టక రాష్ట్రం కేంద్రం మోడీ గారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి మాటలకే పరిమితం అయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రీమియం కట్టడంతో నాట్లు పెట్టినప్పటి నుంచి, పత్తి నాట్లు విత్తనాలు గింజినప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు వర్షాలు మీకు తెలుసు కదా. ప్రతి రైతు దాదాపు 10 లక్షల ఎకరాల్లో పంట నష్టమైంది. ఈరోజు ఫసల్ బీమా యోజన ఉంటే ఎకరాకి 20 నుంచి 30 వేల పరిహారం వచ్చేది కదా. ఎవరు బాధ్యులు?
సార్, ఇటీవల ఈ రోడ్డు ఏదైతే ఈ వర్షాల వల్ల రోడ్లు మొత్తం గుంతలమయం అయిపోయినది. ఇటీవల వికారాబాద్ తాండూరు దగ్గర దుర్ఘటన, అది గుంతలతోటే అది ఆ ప్రమాదం పెను ప్రమాదం, దాదాపు 20 మంది అసులు బాసిపోయారు సార్. మరి దీనిపై మీరు ఏమంటారు?
మీరు చూడండి, ఈరోజు మోడీ గారు వచ్చిన తర్వాత దేశంలో 90,000 కిలోమీటర్ల జాతీయ రహదారులు. ఈరోజు గ్రామ రోడ్లు కానీ, సిటీ రోడ్లు కానీ, జాతీయ రహదారులు కానీ ప్రతి ఒక్కటి నిర్మించేది కేంద్ర ప్రభుత్వం. ఏ భాషలు మాట్లాడినా అర్థం కావట్లేదు. కనీసం గుంటల్ని పూడ్చే, మట్టితో పూడ్చేటువంటి సోయి కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. ఈరోజు భువనగిరి పార్లమెంట్ తీసుకోండి, నేను ఎంపీగా ఉన్నా, అప్పుడు బీజేపీ లేను, అయినా రాయగిరి నుంచి వరంగల్ వరకు, మన గౌరెల్లి నుంచి మన నకిరేకల్ నుంచి తానంచెర్ల వరకు, సూర్యాపేట నుంచి సిద్దిపేట వరకు, గౌరెల్లి నుంచి భద్రాచలం వరకు రోడ్డు నిర్మాణాలు చేపించలేదు 5 ఏళ్లలో. మీరు చూడలేదా?
మా నీళ్ళలో వాటర్ కలిపే మంత్రి ఒకడు ఉన్నాడు, మా నల్గొండ స్పెషలిస్ట్, నీళ్ళలో వాటర్ కలుపుతాడు. కనీసం ఇక్కడి నుంచి భువనగిరి నుంచి చిట్యాల వరకు అది రాష్ట్ర పరిధిలో ఉంది. ఇంతవరకు చేసిందా? సొల్లు కబుర్లు చెప్తే కాంగ్రెస్ వాళ్ళు సొల్లు కబుర్లు దండుకొని తినటం, ఒకడు మించినోడు ఒకడు.
సార్, జూబ్లీ హిల్స్ ఫలితం ఎలా ఉండబోతుంది సార్? మీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యన పోటీ అనేది వాళ్ళు అక్కడ ఏది అధికార పక్షం అంటుంది, ఇప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం అంటుంది, బీఆర్ఎస్ పార్టీ అంటుంది.
జూబ్లీ హిల్స్ మేము అద్భుతమైనటువంటి మా యొక్క ఫలితం ఉంటుంది. బీజేపీ గట్టి పోటీ ఇస్తుంది, గెలుస్తామనే నమ్మకం ఉంది. ఇప్పటి వరకు జూబ్లీహిల్స్లో మేము ఎప్పుడు గెలవలే. అక్కడ మాకు కూడా కొద్దిగా క్యాడరు తక్కువనే అయినప్పటికీ ఈరోజు రెండు పార్టీలు కుమ్మక్కవుతున్నాయి. రెండు పార్టీలు బీజేపీ ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చే ఎన్నికల్లో ఎట్లాగూ రాష్ట్రం ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఒక్కసారి బీజేపీ ఏర్పాటు చేస్తే కనీసం 20-30 సంవత్సరాలు ఎవరు దాన్ని ఏం చేయలేరని వీళ్ళ కాలం చెల్లుతుంది. ఈ యొక్క రెండింటికి బ్రాండ్ వాల్యూ ఏంది? కాంగ్రెస్కు బీఆర్ఎస్కు కుటుంబ పార్టీలు, అవినీతి పార్టీలు, అహంకార పార్టీలు, అణచివేత పార్టీలు, దండుకునే పార్టీలు. వీళ్లకు నూకలు చెల్లుతాయి. వీళ్ళకి రాజకీయమైన వ్యాపారం కాబట్టి ఈ రెండు పార్టీల అంతర్గతంగా కనీసం ఇంత సొల్లుకల్లు కబుర్లు చెప్పే ముఖ్యమంత్రి ఒక్క ఎఫ్ఐఆర్ నమోదు చేశాడా? నాకు అర్థం కాదు. మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యే కానీ లేదా కార్పొరేటర్ మీద ఎఫ్ఐఆర్కు గవర్నర్ ఆమోదం అవసరం లేదు.
సార్,
అవసరం ఉందా? ఒక వ్యక్తి మీద కరప్షన్ ఛార్జెస్ మీద గవర్నర్ ఆమోదం లేదు, అవసరమే లేదు. ఈరోజు నేను ఇక్కడ ధర్నా చేస్తా, ఒక ఎమ్మెల్యే ఒక చట్ట వ్యతిరేక కార్యక్రమం చేస్తాడు, గవర్నర్కు పంపి కేసు నమోదు చేస్తారా? కేవలం అక్కడ సెటిల్మెంట్ అయిపోయింది, ఢిల్లీ సెటిల్మెంట్ అయిపోయింది, రేవంత్ రెడ్డి కుటుంబ సెటిల్మెంట్ అయిపోయింది, ఇక మా పని అయిపోయింది, ఇక మీ ముఖాన్ని వేస్తున్నాం. త్వరలోనే రేవంత్ రెడ్డి గారి పదవి గండా ఉంది. ఈ ఎన్నిక జూబ్లీ ఎన్నికల తర్వాత ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఓటుకు నోటు కేసు కూడా, ఈయన కేసు 3 నెలలు అంటున్నాడు కదా, ఇప్పుడు ఆయన మీద కేసు నమోదై ఎన్ని సంవత్సరాలు అయింది? దాదాపు నాకు తెలిసి 9 సంవత్సరాలు అయింది ఓటుకు నోటు.
ఓటు
మరి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం రెండు మిలాఖత్ కాకుంటే ఆ కోర్టు ఆ కేసు పురోగతి ఉండకపోతుండనా? అది ఎవరి పరిధిలో ఉంది? రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంది కదా.
9 ఏళ్ళు పాలించిన కాంగ్రెస్ బీఆర్ఎస్ ఏం చేయలే. కారణం ఈ రెండు, నీ వీపు నేను గోకుతా, నా వీపు నువ్వు గోక్కో, ఇద్దరం కలిసి రాక్షసుల్లాగా తెలంగాణ ప్రజలని రక్తం జలగల్లాగా పీల్చి పిప్పి చేద్దాం.
సార్ ఫైనల్గా సార్, ఒక బీసీ నాయకుడిగా ఏదైతే 42% స్థానిక సంస్థలు, విద్యా ఉద్యోగ స్థానిక సంస్థలు కల్పించిన 42% రిజర్వేషన్ కేవలం బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం అడ్డుకుంది, మేము అందుకని స్థానిక ఎలక్షన్ నిర్వహించలేకపోతున్నామని ఇప్పుడు అధికార పార్టీ అంటున్నారు సార్. దీనిపై మీరు ఒక బీసీ నాయకుడిగా, ఒక మాజీ పార్లమెంటరీ సభ్యుడిగా
కొంచెం ఆడలేనమ్మా మధ్యలో దరువు అని తెలుగులో సామెత ఉంది. నేను ఒకటే చెప్తున్నా, బీజేపీ పార్టీ తరఫునే చెప్తున్నా. బీజేపీ నీకు దమ్ము ధైర్యం అంటే మొదలు నువ్వు చేసిన డాటా బయట పెట్టరా బయట, డాటా బయట పెట్ట. కొత్తగా ఈ యొక్క ముస్లిం బీసీలు హిందూ బీసీలు ఏందిరా భయ్? మీరు ఒకటి చెప్పండి నాకు. ఎస్సీ రిజర్వేషన్ ఉంది, దాంట్లో హిందూ ఎస్సీలు ముస్లిం ఎస్సీలు అంటే ఎస్సీలు ఊరుకుంటారా? ఒక మాట చెప్పండి. ఎస్సీ రిజర్వేషన్ ఉంది, అందులో కొత్తగా హిందూ ఎస్సీలు ముస్లిం ఎస్సీలు అని పెడితే ఎస్టీ జనాభా ఊరుకుంటుందా? రాజ్యాంగం ఒప్పుకుంటుందా? ఇది రేవంత్ రెడ్డి ఆడే రాజకీయ డ్రామా, డైవర్షన్ పాలిటిక్స్. ఇంకో అంశం, మేమేమంటున్నాం, 50 ఏళ్ళు కాంగ్రెస్ పాలించింది, ఫస్ట్ ఆ ముఖ్యమంత్రి పదవి రాబోయే బీజేపీ వస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తామని మా మోడీ గారు గతంలో ప్రకటించడం జరిగింది. ఫస్ట్ అది చేసి నీ చేతిలో ఉంది కదా రేవంత్ రెడ్డి గారు, ఫస్ట్ అది చేయండి, డాటా మొదలు బయట పెట్టండి. అందుకొరకు బీసీలు అందరికీ తెలుసు ఇది కేవలం రాజకీయ డ్రామా. ఇంకోటి, బీసీ డిక్లరేషన్లో 50 అంశాలు ఉన్నాయి. బీసీ సప్లాను చట్టబద్ధత, కోర్టు ఏం అడ్డం రావట్లేగా, ఎందుకు చేయట్లే?
అది 9th షెడ్యూల్లో సవరణ చేయాలి, చట్టబద్ధత సబ్ప్లాన్.
బీసీ చట్టబద్ధత సప్లాన్కు సంవత్సరానికి 20,000 కోట్లు. అదేవిధంగా కుల వృత్తులకు కోఆపరేషన్ ఫెడరేషన్ అడ్డం రావట్లే కదా. మరి ఈ యొక్క 42% ముస్లింలకు 10% ఇస్తే బీజేపీ ఒప్పుకుంటుందా? మేము ముస్లింలకు ఇవ్వాలని స్టేట్మెంట్ ఇయ్యి 42% పక్కా బీసీలకైనా ఇవ్వండి. ఇదేంటంటే చిన్నప్పుడు మా కథ చదువుకున్నాం, నక్క కొంగని ఇంటికి భోజనాన్ని పిలిచి పళ్ళెంలో పాయసం పెట్టింది. అది ఎందుకంటే కొంగ ముక్కు లాంగ్ ఉంటుంది, అది పాయసము తినలేదు. ఈ రేవంత్ రెడ్డి గారు కూడా కానీ వీళ్ళెవ్వరిని నమ్మట్లే. ఇప్పుడు మాత్రం ఎలక్షన్లు పెడితే నేను చెప్తున్నా వందల 100% పట్టుమని 10 సీట్లు కూడా కాంగ్రెస్కి రావు. బీజేపీ కనీసం 70 సీట్లతో గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. ఈ భువనగిరి గడ్డ, ఈ భువనగిరి కోట మీద నిలబడి మాట్లాడుతున్నా, రాసి పెట్టుకోండి. రేపు భువనగిరి ఆలేరు అసెంబ్లీ ఖచ్చితంగా కాషాయ జెండా ఎగురుతుంది. రేపు మీ ప్రగతి భవన్లో బీజేపీ పార్టీ మా నాయకులందరూ కూర్చుంటారు, మీరు ఇంటర్వ్యూ అక్కడే తీసుకుంటారు.
Okay sir.